హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారండి? ఈ యొక్క సంవత్సరంలో చివరి రోజుకు వచ్చి ఉన్నాము. ఈ చివరి రాత్రి దేవాది దేవునికి ఈ సంవత్సరం అంతా మనము చేసినటువంటి ప్రతి పనిలోనూ కాచి కాపాడి తన కృపలో మనల్ని దాచి కనుపాపను కాపాడినట్లుగా మనల్ని అనేక శ్రమల నుంచి, బాధల నుంచి, మరణము నుంచి తప్పించిన దేవుడికి వందనాలు తెలియజేయడానికి ఎంతైనా మనము బద్దులము. ఈ లోకంలో కూడా చాలామంది లోకరీతిగా ఈ యొక్క 2024కు గుడ్ బై చెప్తున్నారండి. మనమైతే దేవుని యొక్క కాపుదలను గుర్తు చేసుకుంటూ మన జీవితంలో ఆయన జరిగించిన ప్రతి అద్భుతమైన కార్యములకు వందనాలు చెల్లిస్తూ హృదయం నిండా కృతజ్ఞత నింపుకొని ఆయనకు వందనాలు చెల్లిస్తాం. ప్రార్థనలో ఏకీభవించండి, దయచేసి చివరి వరకు ఏకీభవించండి. మీలో మందిరానికి వెళ్ళడానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆన్లైన్ ప్రార్థనలో గడపడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అవకాశం లేని వారు అట్లీస్ట్ లైవ్లో ఉంటూ మీరు దేవుని యొక్క కృపలకు, ఆయన యొక్క కాచిన కాపుదలకు మనము కృతజ్ఞత గలవారమై ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద అధికారివైన దేవ, సార్వభౌమాధికారివి నీవే తండ్రి. తండ్రి, నీ యొక్క పాలనలో, నీ యొక్క అధికారంలో మేమందరము మా జీవితంలో క్షేమముగా సుఖముగా వెళ్ళబుచ్చుటకు మీరిచ్చినటువంటి గొప్ప కాపుదలకు, కృపకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. విరిగి నలిగిన హృదయముతో తండ్రి, నిండుగా కృతజ్ఞతతో నా హృదయాన్ని నింపుకొని మీ పాదముల దగ్గరకు చేరి ఉన్నాను తండ్రి అంటూ ప్రభువా, ఎవరెవరైతే ప్రభువా కృతజ్ఞతతో నిజముగా మీకు వందనాలు చెల్లిస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ తండ్రి పేరు పేరున పేరు పేరున ఈ రాత్రి మీరు చూస్తున్న దేవుడవు ప్రభువా, పేరు పెట్టి పిలుచు దేవుడవు ప్రభువా, ఆకాశ నక్షత్రమును పేరు పెట్టి పిలుస్తున్నారు ప్రభువా, మమ్మల్ని కూడా పేరు పెట్టి పిలుచు దేవుడవు తండ్రి. మేమందరము నీ జ్ఞాపకంలో ఉన్నాము, సజీవ లెక్కలో ఉన్నాము. మన్ను నిన్ను స్తుతించజాలదు కానీ ప్రభువా, సజీవులు సజీవులే సజీవుని స్తుతించగలరని ప్రభువా, మమ్మల్ని నిన్ను స్తుతించుటకే సజీవు లెక్కలో ఉంచారని మేము విశ్వసిస్తున్నాము తండ్రి. అయ్యా, మా యొక్క బలము కాదు, మా యొక్క ఆరోగ్యము కాదు, మా యొక్క తిండి కాదు, కానీ కేవలం నీ కృప తండ్రి. ఒక్క పూట భోజనము చేసి నీ ఆజ్ఞ లేకుండా తృప్తి పలగల నరుడు ఎవ్వరు కూడా ఈ భూమి మీద లేదు తండ్రి.
నేను జ్ఞాపకంలో ఉన్నాను కనుకే సజీవు లెక్కలో ఉన్నాను. అందుకు మీకు వందనాలయ్యా. అన్నింటికన్నా మిన్నగా మీరు నాకు ఇచ్చిన రక్షణను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అంటున్నాయన, మీరు ఇచ్చిన రక్షణను బట్టి హర్షిస్తున్న ప్రతి హృదయాన్ని మీ యొక్క సంతోషముతో నింపండి తండ్రి. ఆనందముతో సమాధానముతో నింపండి ప్రభువ. రక్షణను చివరి శ్వాస వరకు కొనసాగించుటకు జ్ఞానము గల హృదయమును, వివేచన గల తెలివిని దయచేయండి ప్రభువ. ఈ లోకంలో ఎన్నో శోధనలు ప్రభువ, దైనందిన జీవితంలో ఎన్నో విషయాల పట్ల త్రొట్టుపాటు నాయన, అయినప్పటికీ తండ్రి మమ్మల్ని నిలవబెట్టావు తండ్రి. ఎన్నిసార్లు కింద పడినా తిరిగి లేచుటకు నీ కృపనిచ్చావు తండ్రి. అందుకు నీకే వందనాలు ప్రభువ. నీ తోడు లేకుండా ఇది నాకైతే అసాధ్యము తండ్రి. అయ్యా, ఈ లోకంలో ఎంతోమంది మనుషులను నమ్ముకొని మోసపోయి, మోసగించబడి, వేదనతో బాధలతో చితికిపోయి ఉన్నారు. కానీ నిన్ను నమ్ముకున్న బిడలకైతే మనుషుల చేత త్రోసివేయబడినప్పటికీ నీలో ఉన్నారు. నా దేవుడు నాకు కొండ కోట ఆశ్రయ దుర్గమని విశ్వసించిన వారిని నువ్వెన్నటికీ విడిచిపెట్టలేదు. అది మా జీవితంలో నెరవేర్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, అప్పుల బాధలతో ఎన్నోసార్లు అవమానాలతో నిందలతో ఈ సంవత్సరం అంతా గడిపిన వారిని దృష్టించండి తండ్రి, సహాయము చేయండి ప్రభు. వారి కన్నీటికి ఈ సంవత్సరము చరమగీతము పాడుటకు సహాయం చేయండి. ఇదిగో తండ్రి, రాబో సంవత్సరంలో రెట్టింపు బలముతో, రెట్టింపు ఉత్సాహముతో అప్పులన్నీ కొట్టివేసి మరి యొక్క సంవత్సరము మిగులులోకి వారిని ప్రవేశపెట్టమని అయా ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. అయా, మూయబడిన గర్భముతో బాధపడుతున్న అనేక మంది తల్లిదండ్రులు కాలేక భార్యాభర్తలుగానే మిగిలిపోతామా అంటూ కన్నీరు విరుస్తున్న ప్రతి ఒక్కరి కన్నీరు మీదటికి నాట్యముగా మార్చబడును గాక. స్వాస్థ్యముతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపండి తండ్రి. శారాకు వాగ్దానము చేశారు, మీదటికి నీ యొక్క ఒడిలో కుమారుడు ఉంటాడని. అట్టి వాగ్దానము ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకుందరు గాక తండ్రి. అనారోగ్యముతో ఈ సంవత్సరం అంతా బాధపడినప్పటికీ నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, సజీవ లెక్కలో చేర్చిన వాడు నన్ను మరిచిపోడు, నన్ను విడిచిపెట్టని వాడు, ఆయన నామమే నాకు జీవాహారం అంటూ ప్రభువ ఇప్పటికీ తండ్రి నిరీక్షణ కలిగిన ప్రతి బిడ్డకు ఆయుష్ను ప్రభువా దయచేసి బలముతో నింపి నీ కొరకు పక్షిరాజు యవ్వనం వలె తమ యవ్వనము క్రొత్తదగుచున్నట్లుగా మేలుతో తృప్తిపరచబడి మీ కొరకు మరింత బలముగా జీవించుదురు కాక. అయా మీకు స్తోత్రము తండ్రి. అనేక ప్రమాదాల నుంచి ప్రయాణాల్లో పాదములకు రాయైనా తగలకుండా మీ కాపుదల లేకుండా ప్రభువా మేము సురక్షితముగా జీవించుట మా తరమవునా తండ్రి? ఎన్నటెన్నటికీ కాదు తండ్రి. అట్టి కాపుదలను మాకు దయచేసి క్షేమముగా ఈరోజు తల్లిదండ్రులతో బిడ్డలతో ఈ రీతిగా నీ సన్నిధిలో ఉన్నామంటే తండ్రి అది కేవలము కేవలం అంటే మీ కాపుదల తండ్రి. పగలు మేఘస్తంభము వలె రాత్రి అగ్నిస్తంభము వలె ఇశ్రాయేలు నడిపించినట్లుగా మమ్మును నీ వెలుగులో నడిపించిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నారు తండ్రి. స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. ఈ మనుషుల చేత బాధింపబడి వేధించబడి మానసికంగా కృంగిపోయి నిన్నటి వరకు మొన్నటి వరకు నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణ స్నేహితురాలు, కానీ ఈరోజు మధ్యలో ఎవరో వచ్చిన వారి కోసం నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారంటూ ప్రభు బాధపడుతున్న యవ్వనస్తులు, కృంగిపోతున్న యవ్వనస్తులు, ప్రార్థన సహాయం అడుగుతున్న యవ్వనస్తులు సహాయం చేయండి ప్రభు. నీ కాడి కిందికి వచ్చుటకు తన స్నేహితుని కొరకు ప్రాణము పెట్టువాని కంటే అధికమైన ప్రేమగల స్నేహితుడు ఇంకెవరున్నారు తండ్రి అని నీ యొద్ద వచ్చుటకు సహాయం చేయి తండ్రి. నీ ప్రేమను కనుగొని భాగ్యమును వారికి దయచేయండి. లోయలోని పద్మము వలె, షారోను పొలములోని పుష్పము వలె నిన్ను కనుగొనుటకు సహాయము చేయండి. ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, ప్రతి యవ్వనస్తుడు నిన్ను పట్టుకొందురుగాక. ఈ లోక ప్రేమల కొరకు ప్రాకులాడి మోసగింపబడి ఆత్మహత్యలకు లోనవుతూ తల్లిదండ్రులకు బాధను మాత్రమే మిగులుస్తున్న యవ్వనస్తులందరూ కూడా నీ యొక్క ప్రేమకు ఆకర్షితులై వారి జీవితములు ఉన్నతముగా కట్టుకొందురు కాక. ప్రతి యవ్వనస్తుని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. ప్రతి యవ్వనస్తురాలిని మీ యొక్క పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. సహాయం చేయండి తండ్రి. ఏ కుటుంబంలో అయితే త్రాగుడుకు బానిసలై, వ్యసనములకు బానిసలై, భార్యలను కొట్టుచు బిడ్డలను వేధిస్తూ ఎవరైతే ప్రభు అమర్యాదగా నడుచుకుంటూ గౌరవం లేక పరువు మర్యాదలు లేక జీవిస్తున్నారు, అటువంటి వారందరూ స్వస్థ చిత్తులై వారి యొక్క కుటుంబములను చక్కగా ఏలుకొందరు కాక. ఏ స్త్రీలైతే ప్రభు భర్తకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా డబ్బును ఖర్చు పెడుతూ మూడు రాళ్ళు వలె తమ గృహములు తమ చేతులతో పెరికి వేసుకుంటున్నారు, అటువంటి వారందరికీ నీ నామములో విడుదల కలుగును గాక తండ్రి.
ఆ యొక్క మూర్ఖత్వం నుంచి వారిని విడిపించండి. వారి కుటుంబమును ప్రేమతో, శాంతితో, సమాధానంతో కట్టుకున్నటకు సహాయం చేయండి. ఈ జ్ఞానముతో కట్టుకుని భాగ్యమును దయచేయండి తండ్రి. ఏ కుటుంబంలో అయితే ప్రభువా భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ లేక, ప్రేమ అనురాగాలు లేక, క్షమించగలిగే మీ యొక్క హృదయము లేక విడాకుల వరకు వెళ్తూ కుటుంబములను విచ్ఛిన్నం చేసుకుంటున్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటాయా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్న సహాయం చేయండి తండ్రి. వారికి విడుదలను దయచేయండి. పరాయి స్త్రీలకు లొంగిపోయి, పరాయి పురుషులకు లొంగిపోయి, మీరిచ్చిన ఆజ్ఞలను మరిచిపోయి విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్క భార్యను, ప్రతి ఒక్క భర్తను, పాపములకు లోబడిన ప్రతి ఒక్కరి మనస్సాక్షిని ప్రభువ గద్దించండి. మారు మనసును దయచేయండి. మీ యొక్క వాక్యమును ఖడ్గముతో వారి హృదయములు దూసుకుని పోయి ప్రభువ వారి యొక్క కఠిన హృదయములు పగలగొట్టబడి మాంసపు హృదయమును, స్వస్థ చిత్తము గల హృదయమును, నూతన హృదయమును దయచేసి వారి కుటుంబములో ఈ నూతన సంవత్సరములో నూతన పరచబడి నీ సన్నిధిని కట్టబడుదురు కాక నీ ప్రేమలో. సాతాను కుటుంబముల మీద దాడి చేస్తుండగా ప్రభా దాని దాడిని తండ్రి గుర్తుపట్టగలుగుటకు వివేచన గల హృదయంను దయచేయండి తండ్రి. అయా, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పరిచర్య మరింతగా ప్రబలుటకు సహాయం చేయండి. సంఘములో సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. విత్తబడిన వాక్యము 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలించు కృపను దయచేయండి తండ్రి. అయా, ఏర్పరచబడిన వారిని సైతము మోసపుచ్చుటకు సాతాను ప్రభువ చాలా వేగముగా చురుకుగా పనిచేస్తుండగా ప్రభువ దొంగ బోధకులు, అబద్ధ బోధకులకు దూరముగా ఉండుటకు ప్రభువ నీ వాక్యము మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టి మీ వాక్యానుసారంగా నడుచుకునే విశ్వాసులను కాపాడండి తండ్రి. మోసపరచబడకుండా వారికి వివేచన ఇచ్చి నడిపించండి. అట్టి సంఘముల నుంచి విడుదల దయచేయండి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. రైతులను దీవించండి, పంటలను, వారి యొక్క పొలాలను దీవించండి, ఆశీర్వదించండి. తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి. వారి ఆయుష్ను మరింత పొడిగించి కుటుంబమునకు ఆశీర్వాదకరంగా ఉంచండి తండ్రి. చిన్న బిడ్డలను దీవించండి. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లింపజేయండి. తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా, మీ యొక్క సన్నిధిని భయభక్తులు గల బిడ్డలుగా వారిని ప్రతిదినము అభివృద్ధిలోనికి నడిపించండి తండ్రి. తల్లిదండ్రులను, రక్త సంబంధికులను, తోబుట్టువులను దీవించండి. బంధుమిత్రాదులందరినీ దీవించండి. ఇరుగు పొరుగు వారిని, ఆ యొక్క శత్రువులను సైతం క్షమించగల హృదయాన్ని దయచేయండి తండ్రి. పరిచర్య అంతటినీ ప్రభా నూరంతలుగా ఫలింపచేయమని, ఏకీభవించిన ప్రతి బిడ్డను నూరంతలుగా మెండైన ఆశీర్వాదాలతో నింపి మీ సన్నిధిని ఒలీవ చెట్ల వలె చిగురించుటకు, కాలములతో సీజన్స్తో సంబంధం లేకుండా ఫలించుటకు, ద్రాక్షవల్లి మీలో అంటుకట్టబడి జీవించుటకు సహాయము చేయమని, మరి ఒకసారి సంవత్సరం అంతా కూడా మమ్మల్ని క్షేమముతో నింపినందుకు వందనాలు చెల్లిస్తూ, మరణించిన వారికి వారి యొక్క కుటుంబములకు మీ ఆదరణను దయచేయమని వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ, సమస్త స్తుతి మహిమా ఘనత మీకే చెల్లిస్తూ, త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.